హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. దోస్తులు, మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే పెట్టండి దోస్తులు. ప్రతి ఒక్క సిరీస్కి మేము ఇన్ని టార్గెట్ లైక్స్ అని పెడుతున్నాం దోస్తులు, చాలా తక్కువ పెడుతున్నాం. రెండు వేల ఐదు వందలు లైక్స్ వస్తే నెక్స్ట్ పార్ట్ వస్తుందని. ఆ ఇరవై వేల వ్యూస్ వస్తున్నాయి కానీ మరి రెండు వేల ఐదు వందల లైక్స్ అయితే వస్తలేవు దోస్తులు. ప్లీజ్ దోస్తులు, ఆ, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మేమైతే ఇప్పుడు బాగానే ఉన్నాం దోస్తులు. అడిగిన వాళ్ళందరికీ చాలా thanks. మరి ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho vunte part one seventy అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
పదరాజన్న చూద్దాం బట్టలు. ఆ చూద్దాం చూద్దాం, అటు మీదికి పోదాంపా, మంచి లాల్చీలుంటాయి. ఆ పా సురేషు.
ఈమె ఇక్కడ ఊసోమని ఇప్పుడే అత్తాను వేయింది, ఇంకా అత్తలేదు.
ఏమో బావా, వాళ్ళకేం పనులున్నాయో.
అక్కడ శారీ మంచిగా కొడుతుంది, పింక్ కలర్ది.
ఏమో బావా, ఏమో ఇక్కడికి తీసుకొచ్చినావు, ఫుల్ రేట్స్ ఉంటాయి. ఆ ఫైవ్ థౌజండ్ లోపు చూడపోదుమా?
అరే మంచిది తీసుకోరామా, నేను ఇస్తా అంటున్నా కదా, నీకెందుకు బాధ చెప్పు.
కాదు, పిల్లలకి తీసుకోవాలి కదా. నాకు ఐదు వేలల్లో వచ్చినామా, ఇంకో ఐదు వేలల్లో పిల్లలకి వస్తాయి కదా అని నా బాధ.
సరే చూద్దాంలే, ఇవి ఇంకా అత్తలేదు, ఎటుపోయిందో చూద్దాం పా. గటు ముందుకు పోదాం పా, హాఫ్ శారీస్ ఉన్నట్టున్నాయి
కదా బావా.
సురేషు చూసుకుంటాండు చూసుకొని. మరి ఆమె ఒకసారి ఏ ఫ్లోర్లు ఉందో చూద్దాం. షాక్ అవుతుంది ఇక నన్ను చూసి. ఇడగా కనబడతలేదు కదా, ఇవన్నీ ఏం చీరలో. ముందుకు పోదాం.
ఓరామా,
చెప్పు.
ఈ గ్రీన్ కలర్ శారీ బాగుంది కదా, ఇట్లా చూస్తావా?
ఏ అదేం మంచిగా ఉంది, అది పాత ఫ్యాషను.
అయ్యో ఏమైంది సార్, మీరు ఇక్కడికి వచ్చిర్రు, మేము అక్కడ చూపిస్తామంటే.
నువ్వు మళ్ళీ అత్తాను పోతివి, అటే పోతివి, అందుకే ఇటు వచ్చినాం.
అయ్యో పదండి పదండి చూపిస్తా.
సరే
ఇది కూడా చీరల సెక్షను, ఇక్కడ కూడా కనిపిస్తలేదు కదా, ఇంకెటు పక్కున్నది?
మంచి చూపియండి.
సరే సరే, మీకు లేదన్న కలర్ నచ్చిందా ఒకసారి చూడండి.
గా పింక్ కలర్ శారీ ఒకసారి తీయరా?
ఇదేనా అండి?
అవునవును
చూడండి, ఆ శారీ మొన్ననే కొత్త ట్రెండ్ అండి, మొన్ననే కొత్తగా వచ్చేసింది పండుగకి, అదే స్పెషల్ ఆ మోడల్.
చూడరమ్మా, ఇది ఎంత బాగుందో.
నీకు నచ్చిందా?
ఈడేవాడు గిది మరి రమనే కదా.
ఆ నచ్చింది, ఈ కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నది రామా.
ఇది ఎంతనో అడుగు.
ఎంత ఇది?
అమ్మ దొంగ ముండా, నీ అవ్వతోటి వచ్చినా అని చెప్పి మళ్ళా వీనితోటి వచ్చినావా? అమ్మా మీరు మాట్లాడుకుంటుర్రా?
అదా అండి, జస్ట్ ఎయిట్ థౌజండే.
ఇప్పుడు ఈ షాప్లో lolli ఎత్తే ఇజ్జత్ పోతుంది. సురేష్ కూడా చెప్పొద్దు దీని సంగతి. ఇది ఇంటికి రాని దీన్ని ఉతికారేస్తా. దీంతోటి మాట్లాడింది వీని బొక్కలు ఇరగొడతావు నేను. అసలు ఏం జరుగుతుంది? అందుకే నాకు మొన్నడుస్తుంది అందరు క్లూలు ఇస్తారు కానీ నేను అర్థం చేసుకోలేకపోయినా.
తీసుకోరామా, ఇది బాగుంటుంది.
వీళ్ళను ఫోటో తీస్తా, ఫోటో తీసినాక ఇది ఇంటికి వస్తుంది కదా, దీని సంగతి చెప్తిగా నేను. షాపింగ్ మాల్ అద్దు, ఇజ్జత్ పోతుంది. మళ్ళా సురేష్కు తెలితే మళ్ళీ అందరికి చెప్తే నా పరువే పోతుంది. నాకు ఉరేసుకునే కాలం తెత్తాంది దొంగ ముండా. ఇదైతే రాని.
ఇష్టం మరి.
నువ్వు పైసల గురించి చూడకరామా, నేను తీసుకుంటా అంటున్నా కదా, ఎంతైనా కూడా ఇది తీసుకో, బాగుంది, సూపర్ ఉంది రామా.
అవును మేడం, మీకు ఆ శారీ చాలా బాగుంది, తీసుకోండి.
ఇట్లా తీసినావు, అట్లా పట్టినాం, అయిపోయింది నీ షాపింగ్. ఇంకేమన్నా తీసుకుంటావా?
దీని గురించి ఇది షాపింగ్ వచ్చిందా అయితే? ఓకే ఓకే బిడ్డ, నువ్వు ఇంటికి రాయ్యల నీకున్నది. థూ, నీ బతుకు పాడుగాను. ఫోటో అయితే తీసుకుందాం.
మేడం, ఇది ప్యాక్ చేయండి.
Okay sir.
ఇంకేమన్నా చూస్తావా?
ఏ ఇక ఏమద్దు.
పిల్లలకి తీసుకుంటా అన్నావు కదా.
కౌంటర్ కాడికి రండి సార్.
వస్తాం.
ఏ ఏమద్దు, మళ్ళీ మా ఆయనకు డౌట్ వస్తుంది. అవో నీకు ఇవన్నీ పైసలు ఏ నుండి వచ్చినాయి, ఇవన్నీ తీసుకున్నావు, మీ అమ్మ నీకు ఒక్కదానికే చీర కొంటా అని అన్నది కదా అని అంటాడు. ఎందుకు తీయి, ఇక పోతా నేను ఇంటికి చీర తీసుకొని.
పోవులేదేం లేదు, మనం రెస్టారెంట్ పోవాలి నడు.
ఎందుకు బావా రెస్టారెంట్, మళ్ళీ అల్లకు పోతే పైసలు ఖర్చు.
నేను ఉన్నా కదా, నేను పెట్టడానికి ఉన్నా కదా, ఎందుకంత ఆగమవుతున్నావు?
అయ్యో నీ అయినా కూడా పైసలే కదా, ఎందుకు ఖర్చు చేసుడు అని అంటున్నా.
మన ఇద్దరం కలిసి తినక మస్తు రోజులవుతుంది బయట, అర్థమవుతుందా? పా, ఏం కాదు కానీ.
ఫోన్ వస్తుంది కదా. హలో,
అయితాందా లేదా ఇంకా షాపింగు?
ఇంకో గంట సేపు అవుతుందండి.
అంట కాదు, నువ్వు ఇప్పుడు బస్సు ఎక్కింటికి వత్తన్నావా లేదా? ఒక చీర కొనుక్కొనే రమ్మన్నా నేను. నడవాలే. నువ్వు ఇంకో గంట వరకు ఇంటికాడ ఉండకపోతే మాత్రం ఇంట్లోకే బయటకు నూకుతా నేను.
ఏమైందండి, ఇప్పటిదాకా మంచిగానే ఉన్నారు, ఇప్పుడు ఏందో ఇంత సీరియస్గా మాట్లాడుతున్నారు?
ఏం కాలేదు, నువ్వు ఇంటికి రా.
అయ్యో అత్తాన్న తీసుకుంటాన్న, అమ్మ నాట ఎక్కిచ్చి నేను ఇటు అత్తా.
అవునా, మీ అమ్మకోసారి ఫోన్ నేను మాట్లాడతా.
ఇప్పుడే బాత్రూమ్ పోయింది, వచ్చినాక ఏత్తది.
నేను చెప్తానా కదా, నువ్వు చీర కొన్నా మంచిదే, కొనకున్నా మంచిదే, గంట వరకు ఇంటికాడ ఉండకపోతే మాత్రం నీ ఈపు విమానం మూత మోగిపిత్తా నేను.
ఏం పుట్టింది నీకు?
ఫస్ట్ ఇంటికి రా అంతే.
సరే సరే.
ఏమైంది?
అబ్బో బగ్గా తిడుతుండు, గంటలోపే ఇంటి వరకు ఉండకపోతే నీ ఈపు మోగిపిత్త నేను అని అంటుండు బాబా. మళ్ళీ ఎప్పుడైనా పిల్లలకు తీసుకున్న రోజు వచ్చి రెస్టారెంట్ పోదాం కానీ ఇప్పుడు అద్దు బాబా, ఎందుకు కోపంగా మాట్లాడుతుండు, మరి ఏమైందో ఏమో నాకు తెలియదు.
అయ్యో ఆనికి బగ్గనే అవుతుంది కదా.
ఎందుకు మళ్ళా lolli, మనం కలిసినాం కదా, ఇంకేంది చీర కొనిచ్చినావు. నేను రెండు మూడు రోజులైనాక అమ్మోళ్ళ ఇంటికి అత్త కదా పండుక్కు, నువ్వు ఆగం కాకు సరేనా?
సరే సరే మరి పద ఇక వెళ్దాం. అక్కడ కింద ఐస్ క్రీమ్ ఉంటుంది, తినేసి వెళ్దాం.
సరే బావా.
ఓ రాజన్న, ఎటు పోయినవే? ఏ ఎటు పోలేదు. ఏమైందే గంత కోపంగా ఉన్నావు? ఏ ఏం లేదు, గాడెవడో గుద్దుకుంటూనే పోతాండు. ఇక ఇప్పుడు పండగ టైం కదనే, ఇక గట్లనే మనుషులు బాగా మంది ఉంటారు కాబట్టి దొబ్బుతారు. అయితే ఆయన డ్రెస్సులు తీసుకున్నా నేను, నువ్వు తీసుకోవా? ఏ ఇప్పుడు అద్దు సురేషు, నేను తర్వాత తీసుకుంటా. ఇంటికి పోదాంపా, నాకు పనున్నది. నేను కొనిత్తా తీసుకోయే. ఓ మళ్ళోసారి వచ్చినా మంచిదే, మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు కొనిద్దు కానీ ఇప్పుడు నాకేం అద్దు, వేరే పనున్నదే ఒకటి, తొందర పోదాంపా. సరే సరే, నేను అవి తీసుకొని వస్తా, నువ్వు కింద ఉండిపో మరి. సరే. రమా గింత మోసం చేస్తుందా నన్ను? దాని సంగతి యుత్తా. ఇవాళ అదన్ను ఉండాలి ఇంట్లో, నేనన్ను ఉండాలి. ఏమైంది రాజన్న, పనుంది దా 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 అని పట్టుకత్తివి. డ్రెస్ తీసుకుంటావు కావచ్చు అని నేను అనుకుంటుని. నాకు డ్రెస్ వద్దు, నేను తర్వాత తీసుకుంటా, వేరే పనున్నది, చేను కాడుకోవాలైతే. అప్పుడే పోయినావేమో. అప్పుడు రెండే మళ్ళు పట్టినాయి, ఇంకా రెండు మళ్ళు నీళ్లు పట్టలేదు. ఇక నువ్వు రమ్మన్నావు కదా అని వచ్చిన గట్లా. సరే తీయ రాజన్న, నువ్వు ఎప్పుడన్నా ఇటు షాపింగ్ వస్తే చెప్పు నాకు, నేను పైసలు కొడతా, మంచి డ్రెస్ తీసుకుందు. ఆ సరే సరే, నీ డ్రెస్లకి ఎంత అయినాయి? పదహారు వేలు. అబ్బో, పదహారు వేలు పెట్టుకున్నావా? అవునవును, ఓ మూడు తీసుకున్న డ్రెస్సులు ఇక మంచియే. జున్ను చూస్తా అంటే చీర నువ్వు పాపా అన్నాక నేను మర్చిపోయినా. సరే తి.
పోరి బియ్యం ఇచ్చినారే? ఈ రోజు ఇచ్చిన నర్సక్క. అవునానే, తిన్నావా లేదా మరి? ఆ అన్ని చేసినాం, తిన్నాం. ఇక ఇటు వెళ్ళిన బయటికి పొలం కాడికి పోతాను అనుకున్నా కానీ మా బాపు ఉండి నేను పోతా బిడ్డ, నువ్వేం పోతావు, గీ టైం అవుతుంది అని అన్నాడు. ఊకే పొలం కాడికని పగటాల్లా ఆ ఎవరు లేనాల్లా ఓకు, ఏమో దొంగలు దిగుతారట ఈ మధ్యలో. అవునా నర్సక్క? ఈ అందుకని బాబుకి ఏమనిపించిందో అద్దు బిడ్డ నేను పోయేస్తా అన్నాడు. సరే సరే పో అని మేమన్నాం. కూసోయే పోరి జరసేపిడా. ఏమేం చేసినవే? ఏం లేదు, పూరీలు, మక్కగారెలు, చికెను, మటను కళ్ళు తెప్పించా. ఇక బియ్యం ఇచ్చినాక మొక్కి తిన్నాం. అయితే అయితే ఈ పిల్లలు బడికి వేర్రా? ఏ నర్సక్క, ఇయ్యల్లా పంపించలేదు. ఇక ఎందుకు బియ్యం ఇస్తున్నాం కదా, ఆయన మనసు తృప్తి కావాలి కదా అని ఇంటికన్నే ఉంచినాం. ఈ ఇంటికన్నే ఉన్నారు. అయితే అయితే ఒకరోజు పోకుంటే ఏం కత్తి. తాత తిన్నావాయే?
తిన్నవ్వా తిన్నా.
ఏమైందే బాపు, ముసల్దానికి బియ్యం ఇచ్చినావా లేదా?
ఇచ్చిన ఇయ్యల్లా.
అయ్యో బాపు, ఏమైందే అంత దుఃఖంతో ఉన్నావు?
ఏం చేయాలవ్వా, ఏం చేయాలి?
పోషితోటి lolli నాకు.
అయ్యో ఎందుకు, ఏమన్నది?
అదట వాళ్ళ ముసలోనికి ఏమో బియ్యం ఇచ్చుకుంటుందట, నా ముసల్దానికి అద్దంటే అద్దని lolli పెట్టింది. ఇక మెల్లగా సముదాయించి అన్ని తెచ్చినవ్వా, చికెన్ తెచ్చినా, మటన్ తెచ్చినా, పిండి ప్యాకెట్ తెచ్చినా, కోటర్ తెచ్చినా, అన్ని తెచ్చినా. తెచ్చినాక ఇక అన్ని వేసింది. చేసినాక అని ముసలోనికి మొక్కుకున్నది. ఇంకో ప్లేట్ ఏ ముసల్దానికి పెట్టి మొక్కుతా అంటే మొక్కనిచ్చులేదు, పొట్టు పొట్టు తిట్టింది. నేనుండంగా నీ ముసల్దానికి నువ్వెందుకు మొక్కుడు, అయ్యగారికి బియ్యం ఇచ్చినవు సాలదా అని. నా ముసలిది చూస్తుంది కావచ్చు, నా ముసలోడు ఏం పెట్టి మొక్కుతాడో అని.
అయ్యో గట్లెందుకు చేసింది మరి పోసక్క? అన్ని నువ్వే తెత్తివి, అండినాక గింతంత పళ్ళెంలో పెట్టి మొక్కనియలేదా?
నేనుండంగా నీకు నీ ముసలి ఎందుకు గుర్తుకొత్తాంది అని పెట్టనీయలేదవ్వా. ఇక నేను తినలేదు, సప్పుడే కాయట ఏడుచుకుంటా.
అది నీతోటి పైసలకే ఉంటుంది భవిషి. నువ్వు పైసలు ఇస్తే మంచిగా నమ్మదిందాం పందామని అది చూస్తుంది. నువ్వేమో పోసి పోసి అని దాని ముడ్డు పట్టుకొని తిరగబడుతుంది. ఆగో నువ్వెప్పుడు వత్తివి? ఇప్పుడే వచ్చినా. నేను ఎప్పుడో అనుకున్నా ఈ ముసలోన్నది ఏదో ఏత్తదని. అయితే అయితే ఏ బాబు, మరి నీ ఇంటికన్నా ఇంత అర్ధ కిలో చికెన్ తెచ్చి ఏదో ఇంత అన్నం పెట్టి మొక్కుతే అయ్యే పోవు కదా.
ఏమో ఇక ఒక్కింట్లోనే ఉండబడితిమి అని మొక్కుదని తీయనన్నది. మన చివరికి అత్తే నన్ను గిట్ల చేసిందవ్వా.
అది నిన్ను పైసలకే వాడుకుంటుంది. ఊకుండే బాబు, ఎందుకు ఎడతానో ఊకుండు. ఓ అర్ధ కిలంత చికెన్ తెచ్చి రేపు ఇంత అన్నం వండి ఓ కోటర్ తెచ్చుకొని మొక్కి నీ ఇంటికన్నే నువ్వు తిను.
ఇక బాధ అనిపిస్తుందవ్వా, ఏం చెయ్యాలి?
అయితే అయితే ఇక పెత్రామ సచ్చిందంటే పెద్దలకు బియ్యం ఇయ్యాలి అని అంటారు. ఆ మీద ఉండి చూస్తారట, నా వాళ్ళకు నేను గుర్తున్నానా, నాకు ఇస్తారా లేదా అని మీద ఆశ కొద్దీ సంతోషం కొద్దీ చూస్తా అంటారట.
దీని కళ్ళల్ల మన్ను, ఇదేమో నన్ను గట్ల చేసే ఏం చెయ్యాలి?
ఓ ముసలోడా, ఇప్పటికైనా నీ బుక్క నువ్వు వండుకొని నీ ఇంట్లో నువ్వు సావు. దాంతోటి ఏమిట్టుకుంటాన్నావు మరదలా మరదలా అని? మరదలు ముడ్డు మీదకేదన్నిందా? మంచిగుందా ఇప్పుడు?
ఏమో అవ్వా, గిట్ల చేస్తుందని నాకేమరక.
అయితే అయితే ఏడవకు. ఏమిటికి ఏడతాండిడికి వచ్చి?
ఓ పోసక్క, గదేనా నీ పద్ధతి? అన్ని తెచ్చిందట ముసలోడే. తెచ్చినాక పూరీలు బజ్జీలు చేసినాక ముసల్దానికి మొక్కనియవా నువ్వు? ఆ ఇంటికాడ ఏమిటికి మొక్కుడే? అగో ఇద్దరు ఒక్కింట్లోనే ఉండబడుతుంది. నువ్వు నీ ముసలోనికి ఇత్తివి, ఆ ముసలోడు ముసల్దానికి ఇయ్యద్దా ఏంది? ఇయ్యద్దు, నాకు నచ్చది. నచ్చదంటే ఏమన్నట్టు? ఓ పోసక్క, నా బావా నా బావా అని బాగానే మురిపని చేస్తావు నీ బావను. గిదేనా నీది పద్ధతి? అవసరం ఉన్నంతసేపు వాడుకున్నాడా నేనా? నువ్వేందో బాగా మాట్లాడుతానవేందే? నేను అవసరం ఉన్నంతసేపు ఎందుకు వాడుకున్నా? ఆయన బట్టలు పిండుతలేనా? ఆయన జాంగలు పిండుతలేనా? ఆయనకి బువ్వ పెడతలేనా? ఏం చేస్తలేనా?
లొల్లెందుకు లొల్లెందుకు పా,
ఏంటిది ఎందుకు ఇక్కడికి వచ్చి ఏం చెప్తానో అందరికి నువ్వు? ఆ నువ్వు సంసారి పొక్కవని చెప్తాను తి. ఓ బద్మాషానా, నీ జోలికి వచ్చిందానే ఇప్పుడు నువ్వు మా మధ్యలకు రాకు చెప్తానా. అదే నువ్వు ఎసొంటిదానివో అందరూ తెలుస్తాంది తి. ఏంటిదే ఎసొంటిదానంటే ఏం చేసినా అని తెలుస్తాందే? అవునే,
లొల్లెందుకు తీయే, లొల్లెందుకు? తినిపో నువ్వైతే తినిపో.
ఏంటిది తినేది? ఇడికి వచ్చి మంచిగా నా మీద అందరికి ఎక్కిచ్చి తూ అనేటట్టు చెప్తానవా ముసలోడా? ఇన్ని రోజులు నీకు బువ్వ పెట్టి దగ్గరికి తీసుకున్నది అంతా ఉట్టి కథే అయినట్టు కదా.
నేనేం చెప్పలేదు పాయే నీ బాంచను.
కాదు, గా ముసల్దానికి మొక్కుతానంటే మొక్కనియ్యవా? నీ ముసలోనికేమో నువ్వు మొక్కుకుంటావు, ఆ ముసలోడు చికెన్ తెస్తాడు, మటన్ తెస్తాడు, కోటర్ తెస్తాడు, పిండి ప్యాకెట్ తెస్తాడు. అన్నాని పైసలు పెట్టుకొని ఒక అండి నంక నీ ముసలోనికి పెట్టుకుంటావు అని ఆయన ముసలిదానికి పెట్టుకుంటా అంటేనేమో పెట్టి పెట్టలేవట. గదేనా బౌరూపులదాని ఏషం? ఓ నా బావ నా పానం, నా బావ లేకపోతే నేను లేను, నేను చచ్చిపోతానంటే కదా. ముసలోని మంచి అవసరం దాకా వాడుకున్నావు, ఇప్పుడు అవసరం ఒడ్డెక్కింది నీ దగ్గర. దగ్గర ఏమన్నా ఉంటే అన్ని లావుకున్నావు, ఇప్పుడు నడువు పీకు చెలవంటాను. ఇదే వత్తిరు కాటి పాపల్ది కదా ఉన్నట్టే ఉన్నది. నీకెందుకే? నేను ఇప్పుడు అవసరానికి వాడుకున్నానా? నేను నా బావ తినలేదనే తిందాందా బావ నేను వచ్చిన వచ్చే వరకు ఈ స్టోరీ నడుస్తాంది. ఆ ముసల్దానికి మొక్కపోతే ఏం కాదు. అవునా? మరి నువ్వు నీ ముసలోనికి ఎందుకు మొక్కినావు? నా ఇంటికాడ నేను నా ముసలోనికి మొక్కుకున్నా, వాని ఇంటికాడ దానికి మొక్కుకోంగ అద్దానా నేను? మరి ఈ ముసలోడు తెచ్చిన కూర కళ్ళు అంతా ఎందుకు తీసుకున్నావు? నీ ముసలోనికి ఎందుకు మొక్కాలే? ఓ ముసలోడా, ఆ కూర కళ్ళు పట్టుకొని ఇంటికి వీకవా? ఆడ వండుకొని మంచిగా నమ్మది నీ ముసలానికి మొక్కి నమ్మదింటి పంట అయ్యే పోవు కదా. మీకు బాగా నొత్తున్నాయేమే అందరికి, మా ఇద్దరికి లేని బాధ మీకు బాగా నొత్తాంది. నొత్తాంది అనబడితివి, మీరే గంగల పోతే మాకేంది? ముసలోడు ఎత్తాండని మాకు పాపం అనిపించి మేము అడుగుతున్నాం. ఆ బోను భలే ఉన్నావు. యాది బావు రూపులది కాదు నర్సి, దాని నోట్ల ఏలెందుకు పెడతానవే? ఓ ముండా, నీ నోట్ల కాలు తెచ్చి పెడతా. ఏందో బాగా మాట్లాడుతున్నావేమే, మా జోలికి రాకమని చెప్తే. పోర్రావ పోర్రి, మీ జోలికి రాము, మీ వార్తకు రాము గాని ముసలోడు ఎడితే బాధ అనిపించింది, అందుకే మేము అడిగినాం గాని మాకేం పని. ఓ నా పతట్లోడా ఉంటావు రేడా, అత్తవా ఉంటావా? నా పతట్లోని మొత్తం వశం చేసుకున్నావు, ఆ దగ్గర ఉన్న పైసంతా తింటాను.
ఓ ముసలోడా, జర రూపాయి దాపెట్టుకో, అన్న అయిపోయినాక నీ ముడ్డి మీదకి ఎగురుతుంది అది. ఓ బొడ్డి, నేను నీ లెక్క కాదే, వాడుకొని ఇచ్చిపెట్టే రకం కాదు. అయ్యలనే కనవలేదా అనేరండా. ఇంకా ముసల్దానికి మొక్కుదా అంటే మొక్కనీయలేవట పాపం. మరి నువ్వు వండి పెట్టే వాడు మొక్కుతాడు. యా ముసలోడు నా దగ్గరనే ఉండబట్టే నాకే పెట్టబట్టే వాని సొమ్మంతా తెచ్చి ఉంచుకో. ఇప్పుడు ఇంకేందిగా, ఉండే అని నోడిచినాక ఉంచుకో అంటున్నా ఏముండా.
ఏ ఊకొర్రి, మీ lolli పాడుగాను, నా గురించి మీరెందుకు lolli పెట్టుకుంటారు గాని.
నువ్వు నడువు ఇంట్లోకైతే నడువు, నీ సంగతి చెప్తా. అబ్బో గట్ల భయపట్టించుకుంటుంది ముసలోన్ని. అబ్బో ఆ ముసలోడు వచ్చి మనకు చెప్తే దానికి ఎంత కోపం వస్తుంది. మరి నీకెందుకే నర్సవా, పీకదాని వీకనియ్యకనాట ముసలోడిని ఆపి అడిగినావా? మేమెందుకు ఆపి అడిగినాము, ఆడే వచ్చి చెప్తాడు మాకు. అబ్బో చూసిర్రా ఏగా, పైసలన్నీ దగ్గర పెట్టుకున్నది మంచిగా వాడుకున్నది వాణ్ణి. ఇప్పుడు చూసినావా అది ఎట్లా మాట్లాడుతుందో వానితోటి. ఇక అట్లనే ఉంటది ఇవాళ రేపు. కానీ పాపం ముసలోన్ని ముసల్దానికి మొక్కనీయకపాయే.
దీని బౌరు ప్రాడెత్తియ ఇది. మరి ఈ ముసలోనికి ఏం తీట దానికి తెచ్చిపెట్టుడు? అదే కూర పట్టుకొని ఇంటికాడ పోయి వండుకొని ఆయనతో ముసలిదానికి మొక్కి తింటా ఏ పోవు కదా. ఈ ముసలోంది కూడా తప్పు ఉన్నది, దానికి పోయి దానికి ఆడికి ఇచ్చడు అవసరమా?
ఏమో పో మల్లక్క, అల్ల కథ ఎట్లా నడుస్తాందో. రాజు ఎటు వేస్తున్నావురా?
నేనా నర్సక్క షాపింగ్ వేనా?
అవునా, పండుగ షాపింగ్ ఏం కొన్నావు?
ఏ నాకు కాదు, సురేషు తీసుకున్నాడు. ఆ జున్నుది శ్రీమంతమట కదా ఎల్లుండి.
ఏ ఎల్లుండి కాదయ్యా, ఇంకా రెండు రోజులు ఉన్నది.
ఇక గదే గదే ఇక రేపటి నుండి పనులు ఉంటాయి కదా, తీసుకొచ్చుకుంటా నేను పారా రాజు అని అంటే ఇక ఆయన తోటి కార్లో పోయినా.
అయితే బిడ్డ తీసుకున్నాడా? ఎన్నైనా ఈ బట్టలకు?
పదహారు వేలే తీసుకున్నాడు.
బాబు పదహారు వేల ఏం చేసుకుంటాడా? అన్ని మీద పెట్టుకుంటాడా ఏంది?
ఓ మల్లక్క, ఇక ఉన్నోళ్ళేనా తీసుకోరా.
ఉంటేనే పైసను కాపాడుకోవాలి, ఆల్తు పాల్తు ఖర్చు చేస్తే లేనప్పుడు దొరకాయి.
సరే సరే నేను పోతానా.
ఇంకేమైందో అంత ఎట్నో ఉన్నాడు. ఓ లింగక్క, మీ ముసలోని బియ్యం ఇచ్చినవా? ఇచ్చిందే, ఇయ్యాలనే ఇచ్చినా, తిన్నా, తిని నేను ఇట్లా బయటకు వెళ్ళినా. బయటకు వెళ్ళే వరకు ఈ భాగోతం బయట పడే.
ఏమో తీ పాపం ముసలోనికి గోసే ఉన్నది.
ఏం గోసా వానిచ్చ వాడు చేసుకుంటాడు.
ఈ దొంగ ముండ ఇంకా రాలేదు, మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తావు. హలో, ఏడున్నావు, ఏమంతోటి వన్నావు?
ఏంటండి గట్ల మాట్లాడుతున్నారు? వచ్చినా మన ఊర్లో ఇప్పుడే బస్సు దిగుతున్నా, అత్తన్న ఐదు నిమిషాలు. ఏందిగా మాటలు?
మరి ఇక నా కోపం వత్తది, నేను ఎప్పుడు రమ్మన్నా నువ్వు ఎప్పుడు వస్తావు?
వచ్చిన ఐదు నిమిషాలు ఆగు.
రాదా, నీతోటి పనుందిదా. బిడ్డ నువ్వు నన్ను ఇంత మోసం చేస్తానవా? అయితే నరసక్క కూడా రోజు ఫోన్ ఇయ్యకు అది ఇయ్యకు జాగ్రత్త ఉండు అని చెప్పింది గిందుకే కావచ్చు. మళ్ళా ఇది వానితోటి ప్రేమాయణం నడిపి వాణ్ణి ఊర్లకు రప్పించుకొని నేను లేనప్పుడు వాణ్ణి కలవడానికి పోతాందా ఏంది?
వీళ్ళ కళ్ళల్లో పడ్డట్టున్నది కానీ నాకు చెప్తలేరు. ఇది రాని ఇవాళ దాన్ని ఇంట్లో ఉండనియ్యా, నరికి పోగులేత్తా.
ఏందండి అంత ఎట్నో మాట్లాడతారు? ఏమైంది గంత కోపంగా ఉన్నారు?
ఏది నీ షాపింగ్ పోయి ఏం తెచ్చినావు?
చీర తీసుకొచ్చిన అక్కడ బల్ల మీద పెట్టిన సూపి అల్లా.
సూత్తా సూత్తా, నేను చూడపోతే ఎవరు చూస్తారు గాని షాపింగ్కు ఎవరెవరు వేర్రు?
ఇట్లా అడుగుతా అంటే ఏంది? నేను మా అమ్మ.
అవునా, ఇంకెవరు రాలేదా?
ఎవలత్తరు? నీకేం పుట్టింది? ఏమో గంత కోపంగా ఉన్నావు.
దొంగ ముండా నీ అవ్వ, ఏవంతోటి పోయినవే నువ్వు షాపింగ్కు?
అబ్బా నా జుట్టు ఇషి పెట్టుర్రి, నేను మా అమ్మతోటి వేనా? ఎందుకు ఇట్లా నా జుట్టును పట్టిర్రు? ఇషి పెట్టుర్రి ప్లీజ్.
నువ్వెవంతోటి పోయినావు అది చెప్పే.
నేను మా అమ్మతోటి వేనా? ఎందుకు అట్లా ఎత్తున్నావు?
అవునా, ఒట్టేయ్.
పుట్ట అమ్మతోటే వేనా?
అవునానే బిడ్డ, నీ అవ్వ నీకున్నది ఎలా నా చేతులా?
ఏంటిది నీ చేతులున్నది? చూపించి మాట్లాడు, నా జుట్టు వదిలిపెట్టు.
నీ కానే సూయించే నిన్నదంత ఇయ్యాల గాని తీయుడు.
అబ్బా
ఎవడే ఈడెవడు నీ మిండడా? ఇంకా నీది మర్చిపోలే, మళ్ళా నడిపిస్తున్నావు అన్నట్టు వానితోటి కథ.
కాదండి, అబ్బా నన్ను నమ్మండి ప్లీజ్, నేను చెప్పేది.
ఇంకా నా కళ్ళతోటి నేను చూసినాక నేను ఎట్లా నమ్ముతా అనుకుంటున్నవే నిన్ను? అవునే, ఆ ఇక నువ్వు నాకు అద్దు, చలో నా ఇంట్లోకే వెళ్ళిపోవాలి నువ్వు.
అయ్యో నేను చెప్పేది అర్థం చేసుకోర్రి, నేనేం చెయ్యలేదు. అబ్బా కొట్టకుర్రి ప్లీజ్ అండి, కొట్టకుర్రి అండి ప్లీజ్.
కొట్టుడు కాదు, నిన్ను నరికి పోగులేత్త బిడ్డ. నన్ను మోసం చేస్తావే? ఆ నువ్వు సంసారి లెక్క నాకు ఎన్ని మాటలు చెప్పినవే, ఇప్పుడు నువ్వు చేసిందేంది? నన్ను ఎన్నెన్ని మాటలు అన్నవే నేను చేసిన తప్పుకు. నువ్వు ఇప్పుడు వానితోటి తిరుగుతున్నావు, వానితోటి వంటున్నావు, లేస్తున్నట్టున్నావు. అందుకే వాడు ఊర్లకు ఇంట్లోకి కూడా వస్తున్నట్టున్నాడు. అందుకే నువ్వు నాకు ఈ మధ్యలో బాగా అనుమానాలు వస్తున్నాయి నీ మీద.
అబ్బా కొట్టకుర్రి, మీకు దండం పెడతానని చెప్పేది నుర్రి, ఆయనకు నాకేం సంబంధం లేదు.
పెళ్లికి ముందుండి ఉన్న పరిచయం పెళ్లి తర్వాత పిల్లలు పుట్టినాక పిల్లలు పెరిగినాక కూడా నీకు ఈ పరిచయం ఇట్లనే ఉంది అని అంటే అక్కడ నేనేందో నాకు బాగా అర్థమైంది.
అబ్బా ప్లీజ్ అండి కొట్టకుర్రి, దండం పెడతా. అబ్బా ప్లీజ్ అండి ప్లీజ్, కన్నంత వాసిందండి, అద్దండి కొట్టకండి.
ఇంకొక నిమిషం కూడా నా ఇంట్లో ఉంటే మాత్రం నువ్వు చచ్చిపోతావు. చక్కగా నువ్వు ఇంట్లోకి వెళ్ళిపోవాలి.
నేను ఎటు పోనండి, నాకు పిల్లలు ఉన్నారు, మీరున్నారు, ప్లీజ్ అండి. అసలు ఏం జరిగిందో చెప్పుతేనండి.
వాడు షాపింగ్కి వచ్చిండండి, అక్కడ కలిసిండు అంతే. నేను మాట్లాడినా అమ్మ అప్పుడే బాత్రూమ్ పోయిందండి, అంతే తప్పించి వేరే ఏం లేదు.
నువ్వు ఇంకా లచ్చకోడి చెప్పు, నేను నమ్మా. నువ్వు పచ్చి లంగవు, నాకు తెలుసు నీ గురించి. ఆ కాలం నేను నువ్వు కథ నడిపిస్తేనే నేను సంవత్సరం వెళ్ళగొట్టిన నిన్ను. ఆ పిల్ల పుట్టినాక నా రక్తం అని తెలిసినాక నేను ఇంటికి రప్పించుకున్నా. రప్పించుకున్నప్పుడు నుండి నువ్వు ఇప్పటిదాకా ఏం చేసినావో ఏందో మర్చిపోయినావని నేను అనుకున్నా. కానీ నువ్వు మర్చిపోలేక నన్ను పిచ్చోని చేసినవే. నీకు వాన్ సోకుండి నువ్వు నా దగ్గరికి రాకపోతేనే నేను ఆ లతకు దగ్గరైనా. ఆ నీకు ఈ విషయం కూడా తెలుసు. తెలిసి మరి నువ్వు మళ్ళా దాన్ని ఉంచుకున్నావు దీన్ని ఉంచుకున్నావు అని నా మైండ్ అంతా తిని నన్ను టార్చర్ చేసినావు. సరే పోనీ అయిందేదో అయిపోయిందని నేను మంచిగుంటా అంటే మళ్ళీ నువ్వు వానెంబడబోతున్నావు. దొంగ ముండయిగవో, వానితోటే ఉండిపో.
అబ్బా
ఇప్పుడు అంటే ఏదో నా బిడ్డ అని నేను రప్పించుకున్నా పుట్టినాక, గాని ఇప్పుడు నేను అట్లా కాదుగా, నా పోరగలను నేను సాదుకుంటా. నువ్వు నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు నీ అవ్వగారింటికి పోతావా లేకపోతే గంగలో దుంకుతావా బావిలో దుంకుతావా అనేది నీ ఇష్టం.
నేను ఎటు పోనండి, ప్లీజ్ అండి, నాకు ఫోన్ ఇవ్వకుర్రి, ఏది ఇవ్వకుర్రి, నేను ఇంట్లోనే పడి చస్తానండి. మీ వాంచరండి, మీ కాలు మోగుతానండి, నన్ను పరిచయం చేయకుర్రి, నా బతుకు నాగం చేయకుర్రండి.
అవునానే, నువ్వు నా బతుకుని తీసి రోడ్డు మీద వారేసినావు. నీ బతుకేందే బంగారు భవిష్యత్తు ఉన్నది. నీకు మిండెడున్నాడు, మంచిగా కొనిస్తాడు పెడతాడు, వాని దగ్గరనే ఉండు, వాని దగ్గరనే వండు పో. నువ్వు నా ఇంట్లో మాత్రం ఉండద్దు చెప్తున్నా. ఐదే ఐదు నిమిషాలు టైము, ఐదు నిమిషాలలో నువ్వు నా ఇంట్లో ఉంటే మాత్రం నిన్ను నిన్ను బతకనీయ నేను. లేకపోతే నీ అన్నకు నీ అవ్వకు అందరినీ ఫోన్ చేసి రప్పించి నీ ఈ పంత వలగొట్టిపిచ్చి నీ ఇజ్జతంత తీత్తా. రమా, హట్టిగా నువ్వు నన్ను పిచ్చోన్ని ఎయ్యకు, నడువు.
ప్లీజ్ అండి, దండం పెడతా.
ఛీ, దరిద్రపుదానా, నన్ను అండిగిండి అనకు. ఎప్పుడైతే నువ్వు వానితోటి పోయినవో షాపింగు, ఇంకా నువ్వు ఏడేడ పోయినవో ఏడేడ తిరుగుతున్నావో రోజు నాకేం తెలుసు. అందరూ నాకు జాగ్రత్తలు చెప్పుతా అంటే నేనేమో అనుకున్నా, కానీ వాడు ఈ ఊరికి వచ్చున్నట్టున్నాడు, అందరు చూసినట్టున్నారు, నా ఇజ్జత్ మొత్తం తీసి గట్టు మీద పెట్టేసినావు, అయ్యపోయిందిగా. అద్దద్దు నీతోటి నాకు అద్దే అద్దు పొత్తు. అప్పుడేమో అట్లా ఇజ్జత్ పోయింది. ఆ నేను చేత్తలేనన్న తప్పుకు చేస్తున్నావు చేస్తున్నావు అని నన్ను పానం తిని అట్ల ఇజ్జత్ తీసినావు. ఇప్పుడేమో నువ్వేమన్నో రప్పించుకొని ఆంతో తిరుక్కుంటా పండుకుంటుంటే ఊరంతా తెలిసినట్టున్నది. ఊరందరూ కలిసి నాకు జాగ్రత్తలు చెప్తూనే ఉన్నారు. కానీ నేనేందో అనుకున్నా దొంగ ముండా. నువ్వు నా ఇంట్లో ఉండద్దు ఇక, నా ఇజ్జత్ తీసినావు కాబట్టి నువ్వు ఇంట్లో ఉండద్దు. నా కళ్ళతోటి నేను చూసినయ్యల్లా. ఎవరు చెప్తే నమ్ముడు కాదు, నా కళ్ళతో నేను చూసినా. నువ్వు నడువో గంతే. నేను వంటింట్లో పోయి చాకు పట్టుకొని వస్తా, నీ మెడకాయ పోతా. నువ్వు ఐదు నిమిషాలల్లో బయట కోపోతే మాత్రం. ఐదే ఐదు నిమిషాలు టైము రమా, గుర్తు పెట్టుకో. నా ఇంట్లోకే కట్టుబట్టలతోటి నువ్వు బయటకు వెళ్ళాలి, లేకపోతే చాకు పట్టుకొచ్చి నీ మెడకాయ పోతా, నా మెడకాయ పోసుకుంటా. నేను చెప్తున్నా, అంత మొండోని నేను, ఎంత మంచోని అంత మొండోని.
అమ్మో, ఇడు మొండోడు చేసిన ఎత్తడు అట్లా. నేనేం చెయ్యాలి, నాకేం అర్థమైతలేదు. నర్సక్కకు ఫోన్ చేసి రమ్మంటా, కొంచెం చెప్తా నన్ను వింటాడు కావచ్చు. హలో నర్సక్క, ఇంటికి రావా జల్దీ.
పోరి ఏమైందే?
చెప్పనరా, రెండు నిమిషాల ఉండు నర్సక్కని కాలు మాకుదా ప్లీజ్ నర్సక్క, తొందర్రా, ఉంటానా గడి వస్తున్నా.
అడవే ఇంట్లోకయ్యి, నువ్వు ఉండద్దు, నాకు బీపి లేపకు. నేను చస్తే నా పోరగలకు ఎవ్వరు లేరు చూసేటోళ్ళు. చక్కగా నీ సందలు నువ్వు పోయి జావుపో, వాన్నే చేసుకుంటావో వానితోటే పోతావో లేకపోతే నీ అవ్వగారి ఇంటికాడనే ఉంటావో, నీ ఇష్టం వచ్చింది చేసుకో. కానీ నా ఇంట్లో మాత్రం ఉండద్దు, ఉండదద్దు, ఉండద్దు.
ఏమైందిరా?
మీరెందుకు వచ్చిర్రు? మీకెవరు చెప్పిర్రు?
అరే lolli బయట దాకిన పడుతుంది కాదురా. ఏమైందిరా? పోరిని కొట్టినావురా? ఏమైంది?
కొడతా దీన్ని నరుకుతా ఇయ్యల్లా.
ఎందుకు ఏమైంది రాజు?
ఏమైందనేది మీకు అనవసరం. ఇది రెండే నిమిషాలలో నా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇది అద్దే అద్దు నాకు, అర్థమైతుందా?
పోరి ఏమొచ్చిందే అంతగనం పెద్ద lolli? మీకేమైందే? ఏం పుట్టిందే?
నన్ను ఇంట్లోకి పొమ్మంటాను నర్సక్క.
నర్సక్క, నీకు కూడా అన్నీ తెలుసు. నువ్వు మొన్న నాకు జాగ్రత్తలు ఎందుకు చెప్పినావు? రమకు ఫోన్ ఇయ్యకు అది ఇయ్యకని ఎందుకు చెప్పినావు? ఆ ముచ్చట నేను ఇలా కళ్ళతోటి చూసినా.
ఏంది?
అవును, ఇది వానితోటి షాపింగ్ పోయింది, షాపింగు. ఆ షాపింగులా నాకు కళ్ళల్లో పడ్డది ఇది. దొంగ ముండా, నన్ను అనే కదా, నన్ను బజార్ మీద పెట్టే కదా, ఇప్పుడు ఇది చేసేది కరెక్టా?
అయ్యో రామా, దొరికిపోయినవానే.
ఇక నాకద్దు, నా పోరగల నేను చదువుకుంటా. ఇసొంటి ముండని నేను ఇంట్లో ఉంచుకోను, సంసారం చెయ్య, దీనికి పెట్ట నేను అంతే. ఇది నా ఇంట్లోకే వెళ్ళిపోవాలి, పోయి సత్తదా లేకపోతే వాళ్ళ అవ్వని ఇంటికి పోతుందా దానిట్టం. నా ఇంట్లో మాత్రం అడుగు పెట్టేది లేదు, నా ఇజ్జత్ తీసేది లేదు.
ఆగురా, మేము మాట్లాడతాం ఆగురా.
మీరు మాట్లాడినే అన్నిన్నా, కానీ ఇప్పుడు మాత్రం నేను ఇనా.
కాళ్ళు మొక్కుతండి, ఇంకోసారి అట్లాంటి పరిస్థితి మీకు లేనండి, నన్ను నమ్మండి ప్లీజ్ అండి.
అండి గిండి అని విలువకు దొంగ ముండ నడు, ఇంట్లోకే నడు.
అయ్యో రాజు, కొంచెం ఆలోచించు కదా, ఆగు. ఏమైంది? ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఎందుకు ఇంత లొలి పెట్టుకుంటుర్రు? ఎందుకంత కొట్టినవా మేము?
దీని కొట్టుడు కాదు, నరుకుతే సెట్ అవుతుంది ఇది. ఇది మంది లంజోడుకులతోటి షాపింగ్ పోకుంటా వాళ్ళ ఊర్లకు రప్పించుకుంటా కథలు పడుతుంది ఇది. నాకు ఇప్పుడు ఇప్పుడు అన్ని అర్థమవుతున్నాయి. నడుపుతావా లేకపోతే షాకు దేవల్ల పొడవల్లే.
నేను ఎటు ఓను సత్తా చెప్పుతున్నాను, నన్ను ఇంట్లోకే పొమ్మంటే మాత్రం నేను ఏదైనా బాయిల్లో ఎల్లనన్నా వాడి సత్తా.
ఆవుపో, నువ్వు బతికుండి కూడా వేస్ట్.
ఆగురా పోడా పుస్తకనా, పెద్ద పెద్ద నిర్ణయాల వల్ల సత్తే ఎట్లరా? ఆగురా.
దొంగ ముండ సత్తే జామని ఎవరి గురించి బతుకుతుంది అది? ఆ పోయినతోటి పోని ఉండు పో, ఆనతోటే ఉండిపో, నడు. నా ఇంట్లో మాత్రం ఉండొద్దు నువ్వు.
నేను చచ్చిపోతా ఇక, నాకు ఈ బతకద్దు, నేనేందన్న దుంకి చచ్చిపోతా.
సాగుపోయే సాగుపో.
ఆవు రాజు, అట్లా అనద్దు, ఆగు ఆగు. అయ్యో ఉరుకుతాందే, పుసుకునేదన్న బాయిలో దుంకుతుందా? ఏ ఓ పోడా పోరా జరా, ఇసొంటి లొల్లిలల్లనే మనుషులు ఏం చేసుకునేది తెలియదు, పోరా దొరుకుతాంద్రా.
హుట్, ఆ జతజావని ఎవడు పోతాడు దాని గురించి?
పోరి పాయలత సత్తు అయ్యిందే ఉరికే.
మీరు దాన్ని కాపాడితే మాత్రం మీ మోకాలు చూడ మీతోటి మాట్లాడ నరసక్క నేను సత్య జావని.
ఆగురా, బాడతావు నువ్వు.
దోస్తులు చూసిర్రా, మరి రామ చచ్చిపోతా అని ఉరికింది. మరి ఏమన్నా అవుతుందా, ఎలా దుంకుతుందా, ఏం కథ ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో వస్తుంది. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. తర్వాతటి వీడియో కావాలంటే మాత్రం దోస్తులు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ లైక్స్ రావాలి దోస్తులు, ప్లీజ్. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.